నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జాతరకు గ్రామ సభలతో శ్రీకారం చుట్టడం జరుగుతుందని సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గుర్తు చేశారు. గడిచిన ఐదేళ్లలో గ్రామాల్లో అభివృద్ధి కనుచూపు మేర కనబడలేదని అన్నారు. గ్రామ సభల్లో ప్రజాభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలను ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు.
ఒక్క ఎన్ఆర్ఈజిఎస్లో గత ఐదేళ్లలో గ్రామాల నుంచి ఆ నియోజకవర్గం పెద్ద నాయకుడి దాకా వాటాలు పంచుకున్నారు. ఎవరి కోసం? పనికాహార పథకం పనిచేసే కూలి వాళ్ళ కోసం. అందుకని దీంట్లో ఏవైతే ఇందాక చదివి వినిపించారో, ఏదైనా చిన్న కొత్త ఫీడర్ కాలువ చేసుకోండి, కొత్త పంట కాలువ తవ్వించుకోండి. ఎంతసేపు మిషన్ మిషన్ మిషన్. రైతులు కూడా దిగండి, వాళ్ళని పెట్టుకోండి. మిషనే ఏమి, మనుషులను కూడా పనిచేస్తారు. అంతకుముందు ఉండి ఆ మిషన్ లేవు. మేము చిన్నప్పుడు నేను సేద్యం చేసేటప్పుడు మిషన్ లేవు. నేను కాలువలో పోయి పని చేయించా. నేను నిలబడ్డా కాలువ గట్టు మీద. ఒక సంవత్సరమే మళ్ళీ నాయన తిట్టాడు, ఆయన తెలియకుండా పోయాను. తర్వాత మళ్ళీ నేను పోలే కాలువల మీదకి. కొత్త పంట కాలువ, పొలం గట్ల మొక్కలు, రైతుల భూములు, ఫామ్ పాండ్స్, వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి పనులు. అంటే ఎట్లా
Yes sir.
అంటే సపోజ్ మెట్టు ఉంది, మెరకు ఉంది, గుంటలు ఉన్నాయి సదరు
Yes sir. Jungle jungle clearance, land levelling అన్నీ కూడా ఎస్ సార్.
నా పొలంలో
బట్ కాకపోతే జాబ్ కార్డు ఉండాలి sir. Small and marginal farmer
అది అలా ఆయనకు కూడా జాబ్ కార్డు.
job card. Am I correct? చెప్పావు కదా రాబాబు.
ఇక్కడ రైతుల భూముల్లో భూమి అభివృద్ధి పనులు అన్నారు, వ్యక్తిగత భూమి.